అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో కొన్ని సందర్భాల్లో మనం పడిపోతూ ఉంటాం. అయినా తిరిగి నిలబడాలని అంటే ఏ విధమైనటువంటి మానసిక స్థైర్యం కావాలి, దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. జీవిత జీవితంలో ఒడిదుడుకులు అనేవి చాలా సహజం. ఏ మనిషి జీవితంలోనైనా ఒడిదుడుకులు లేకుండా, గెలుపు ఓటములు లేకుండా, నష్టాలు లేకుండా మనిషి ముందుకెళ్ళడం అనేది సాధ్యపడేది కాదు. ఎవరి జీవితంలోనైనా ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉన్నప్పుడే ఆ మనిషి సంపూర్ణమైనటువంటి మనిషిగా ఎదుగుతాడు, రాటుతేలినటువంటి మనిషిగా తయారవుతాడు. ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొని నిలబడగలిగినటువంటి ఆత్మస్థైర్యం అనేది ఉంటుంది. జీవితంలో పడిపోవడం అని అంటే ఒక చదువుకున్నటువంటి విద్యార్థి పరీక్షల్లో ఫెయిల్ అవటం, చదువుకున్నటువంటి విద్యార్థికి ఉద్యోగం రాకపోవటం, చేస్తున్నటువంటి వ్యాపారంలో నష్టం రావటం, ఉన్నటువంటి ఉద్యోగం కొన్ని సందర్భాల్లో ఊహించినటువంటి రీతిలో కోల్పోవటం, ఇలా ఏదైనా చూస్తే ఒక ఆరోగ్యపరమైనటువంటి సమస్య, ఇవన్నీ కూడా జీవితంలో మనల్ని కిందకి పడేసినటువంటి అంశాలుగా మనం చూస్తూ ఉంటాం. ఇటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు విపరీతమైనటువంటి మానసిక సంఘర్షణ, జీవితం మీద ఒక రకమైనటువంటి ఆందోళన, భయం, భవిష్యత్తు గురించి ఒక గందరగోళ పరిస్థితి, ఇవన్నీ కూడా మనిషి పడుతూ ఉంటాడు. ఏ మనిషి అయితే కింద పడిపోతాడో అది ఆ మనిషి యొక్క తప్పేం కాదు, అది పెద్ద సమస్య కూడా కాదు. పడిపోయినటువంటి మనిషి తిరిగి లేకపోవడం ఏదైతే ఉందో, లేదా మళ్ళీ ప్రయత్నించకపోవడం ఏదైతే ఉందో అది నిజమైనటువంటి సమస్య. దీని నుంచి బయటపడాలి అని అంటే మనిషికి కావాల్సింది ధైర్యం కావాలి, ఆత్మవిశ్వాసం కావాలి. మానసికంగా బలంగా ఉన్నటువంటి వ్యక్తికి ఉండేటువంటి లక్షణాలు, నిజంగా ఏదైనా ఒక నష్టం వస్తే ఆ నష్టం తనకి ఒక రకమైనటువంటి అనుభవాన్ని ఇస్తుంది. నష్టపోయినటువంటి వ్యక్తి భయపడాల్సిన అవసరం ఏం లేదు, దాన్ని ఒక అనుభవంగా తీసుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఓడిపోతాం. ఓడిపోతే ఏదో ఒక గొప్ప లెసన్ మనం నేర్చుకుంటాం, ఒక పాఠం నేర్చుకుంటాం. ఎందుకు ఓడిపోయాం, ఏ తప్పులు చేస్తే ఓడిపోయాం, ఏ పొరపాట్లు చేస్తే ఓడిపోయాం అనేటువంటి పాఠం మన ఓటమి నేర్పిస్తుంది. అందుకని ఓటమికి మనం ఎప్పుడు కూడా భయపడిపోవాల్సిన అవసరం లేదు. అవమానం, ఈ అవమానం వచ్చినప్పుడు కూడా చాలా నిరాశ, నిస్పృహ వస్తుంది. ఎంతో ప్రేరణతో పనిచేస్తాం, కానీ ఒక ఒక అవమానం నిన్ను ఎంతగా కృంగతీస్తుంది అంటే అంతగా కృంగతీస్తుంది.
ఈ అవమానం నుంచి మనం ఒక ప్రేరణ పొందాలి, ఒక ఛాలెంజింగ్గా తీసుకోవాలి, ఒక కసిగా తీసుకోవాలి. ఈ వచ్చినటువంటి అవమానానికి సమాధానం చెప్పాలి, మాటలతో కాదు, గొడవపడి కాదు, మన సక్సెస్తో. అంటే అది ఎంత ప్రేరణ ఇస్తుంది అంటే అంత ప్రేరణ ఇస్తుంది. ఇవన్నీ ఎప్పుడు వస్తాయి? మనిషి మానసికంగా బలంగా ఉన్నప్పుడు. ఈ మానసికంగా బలంగా ఉండాలంటే నువ్వు నీవు చేస్తున్నటువంటి పని పట్ల నీకు ఒక కసి ఉండాలి, ఒక నిబద్ధత ఉండాలి. ఏది ఏమైనా ఎన్ని కష్టాలు వచ్చినా సరే నేను నిలబడతాను, సాధించి తీరుతాను అనేటువంటి ఆలోచనతో మనం మనకు ఉండాలి. జీవితం మనిషిని మనిషిని అడుగుతుంది, ఏంటి నువ్వు బలవంతుడివా అని. మన సమాధానం ఏమని ఉండాలంటే, నేను పడిపోతాను కానీ పడిపోయిన ప్రతిసారి లేచి నిలబడతాను అనేటువంటి సమాధానం నువ్వు బలవంతుడు అనేటువంటి విషయం నీకు అర్థమయ్యేలా చేస్తుంది. ఎప్పుడు కూడా నిరాశ నిస్పృహల్లో ఉండకండి. దేన్నైనా సాధించి తీరాలి అనేటువంటి కసితో ఉండండి. ఇవన్నీ ఎక్కడి నుంచో రావు. నీలో ఉన్నటువంటి ఆ భయాన్ని వదిలి ధైర్యంగా ముందడుగేయటం, ఆత్మన్యూన్యతా భావం నుంచి ఆత్మవిశ్వాసం వైపు అడుగులు వేయటం, నిన్ను నువ్వు గౌరవించుకోవటం, నిన్ను నువ్వు ప్రేమించుకోవటం, నీ సక్సెస్ అనేది నీ చేతుల్లోనే ఉంది అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించగలగటం. మనిషి ఎప్పుడు కూడా తన తన తక్కువ అంచనా వేసుకుంటాడు, అది సరైంది కాదు. ఎదుటి వాళ్ళు ఏదో గొప్ప వాళ్ళని, సాధించినటువంటి విజయాలన్నీ వాళ్ళ గొప్పతనం వల్లే వచ్చాయని చాలామంది అనుకుంటాం. ఏ బలవంతుడు తన యొక్క విజయాలన్నింటినీ కూడా సాధించే పరిస్థితి ఉండదు. బలం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆత్మవిశ్వాసం నుంచి వచ్చింది. ఆత్మవిశ్వాసమే మనిషికి బలం. ఒకసారి చరిత్రను చూస్తే ఎంతోమంది మహనీయులు ఈ ఓటమి పాలై కింద పడిపోయి తిరిగి లేచినటువంటి వాళ్ళే కనిపిస్తూ ఉంటారు. ఉదాహరణకు మనం చూస్తాం అబ్దుల్ కలాం గారు మరి ఏ రకంగా అవమానాల నుంచి ఎదిగారో, ఎన్ని రిజెక్షన్స్ ఆయన దగ్గరికి వచ్చినాయో వాటన్నిటిని ఎదుర్కొని మరి మా భారతదేశం గర్వించదగినటువంటి వ్యక్తిగా రాష్ట్రపతి స్థాయికి, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా స్థాయికి ఏ స్థాయిలో ఎదిగారో మనందరం కూడా చూసాం. ఆయన చేసింది ఏం చేశారు? ఓటమి ఎదురైతే తిరిగి నిలబడగలిగారు, పడిపోయినా కూడా మళ్ళీ ప్రయత్నించగలిగారు, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళ వెళ్ళగలిగారు. థామస్ ఆల్వా ఎడిసన్ మరి ఎన్నిసార్లు తన యొక్క ప్రయత్నాలు విఫలమైనప్పటికీ కూడా ఎక్కడ ఆగిపోకుండా మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేసి ఈరోజు ప్రపంచానికి వెలుగునిచ్చినటువంటి వ్యక్తి. శ్రీనివాస రామానుజన్ ఎవరూ గుర్తించకపోయినా కానీ ఈరోజు గణిత శాస్త్రంలో ఆయన చేసినటువంటి, ఆయన చూపినటువంటి ప్రతిభ మరి ఏ స్థాయిలో ఉందో మనందరూ కూడా గుర్తించాం. అంటే ఇక్కడ కావాల్సిందల్లా పడిపోయిన ప్రతిసారి తిరిగి నిలబడగలుగుతాననేటువంటి ఆత్మవిశ్వాసం అనేది మనలో ఉండి తీరాలి.
అది అది మనమే సాధించుకునేటువంటి పరిస్థితులు మనందరం కూడా ఉండాలి. పోరాటం అనేది నిరంతరం చేయాల్సినటువంటి ప్రయత్నం. పోరాటం అంటే మన సమస్యలతో, మన కష్టాలతో, మన ఇబ్బందులతో ఎప్పుడూ పోరాటం చేయటం. సమస్య కూడా అనిపించాలి, వీడిని గెలవడం సాధ్యం కాదు, ఈ మొండి వ్యక్తిని మనం గెలవడం సాధ్యం కాదు. ఎందుకంటే నిరంతర పోరాటం చేసి తనను తాను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ముందుకెళ్ళేటటువంటి వ్యక్తి ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతాడు. ఎక్కడ కూడా తల వంచేటటువంటి పరిస్థితి అనేది ఉండదు. మీరు కూడా మీరున్నటువంటి వృత్తి, వ్యాపారం, చదువు, ఉద్యోగం ఏదైనా సరే ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, పడిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ధైర్యాన్ని నింపుకోండి, ఆత్మవిశ్వాసాన్ని నింపుకోండి, మిమ్మల్ని మీరు నమ్మండి, విశ్వసించండి. వచ్చినటువంటి ప్రతి అనుభవం నుంచి, ఎదురైనటువంటి ప్రతి ఓటమి నుంచి ఏదో ఒక పాఠం నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. విమర్శలు, అవమానాలు, లేదా నీ యొక్క సామర్థ్యాల్ని కించపరిచేటటువంటి మాటలు ఏదైనా సరే, వివక్షలు ఈరోజు సమాజంలో చాలా ఎక్కువైపోయినాయి. కులం కానీ, మతం కానీ, తెలివితేటల విషయంలో కానీ ప్రతి దాంట్లో కూడా తక్కువ చేసి చూసేటటువంటి గుణం మనుషులకు ఎక్కువైపోయింది. అహంకారపూరితంగా ఉన్నారు. ఒక్కసారి చరిత్రను చూస్తే ఎంతోమంది అహంకారులు మట్టిలో కలిసిపోయారు. అయినా కూడా ఈ మనుషులు అహంకారాన్ని వదలలా. ఎవడైతే అహంకారాన్ని వదిలేడో, ఎవడైతే విశాలమైనటువంటి దృక్పథంతో ఆలోచన చేయగలిగాడో, ఎవడైతే మనిషిని మనిషిలా చూడగలిగి తను మనిషిలా బ్రతకగలుగుతాడో వాడు ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్తాడు. ఆ స్థాయిలో మనం ఉండాలి. ఎప్పుడు కూడా తన సొంత పనులు చేసుకునేటువంటి మనిషి ఎప్పుడూ చాలా సంతోషంగా, సుఖంగా, ఆనందంగా ఉంటాడు. అంటే తన యొక్క పనుల్లో నిమగ్నం అవుతాడు, పని మీద దృష్టి పెడతాడు, వేరొకరి గురించి ఆలోచించేటటువంటి సమయం, తీరిక ఆ వ్యక్తికి ఉండదు. చాలా సంతోషంగా పనిని ప్రేమించేటటువంటి తత్వంతో వెళ్ళే వాళ్ళు ఎదుగుతారు. కొంతమంది ఉంటారు, ఎదుటి వాళ్ళ సంతోషాన్ని చూసి ఓర్వలేక అసూయపడుతూ, ఈర్ష్యపడుతూ ఉండేవాళ్ళు ఎప్పుడూ బాధలోనే ఉంటారు. వాళ్ళు ఎప్పటికీ విజయాన్ని సాధించేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి మీరు ఎంత సమస్య వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్నిసార్లు పడిపోయినా, పడిపోయిన ప్రతిసారి నేను నిలబడతాననేటువంటి ఆలోచనతో కనుక రండి. ఉదయం లేచిన వెంటనే మనం అనుకోవాల్సింది, ఈరోజు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నేను నిలబడతాను, వాటన్నిటిని ఫేస్ చేస్తాను అనేటువంటి ఆ పాజిటివ్ యాటిట్యూడ్తో కనుక నువ్వు రోజు మొదలు పెట్టగలిగితే ఏ సమస్య నిన్ను ఇబ్బంది పెట్టదు, ఏ కష్టం నిన్ను బాధించదు, ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనేటువంటి శక్తి సామర్థ్యాలు నీలో ఉంటాయి. ఆ విధమైనటువంటి ప్రయత్నం నువ్వు చేయగలుగుతావు. కాబట్టి మీరు కూడా ఈ విషయాలన్నింటినీ గమనించండి. జీవితంలో కష్టకాలంలో ఇబ్బందులు వచ్చినప్పుడు నిలబడగలిగినటువంటి వ్యక్తే చరిత్రను సృష్టించగలుగుతాడు. ఎవరైతే దానికి లొంగిపోతారో వాళ్ళు చరిత్రహీనులుగా మిగిలిపోతారు. ఏ విధమైనటువంటి పురోభివృద్ధి లేకుండా జీవితాన్ని ముగించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మీరు ఏ జాబితాలో ఉంటారో ఒకసారి చెక్ చేసుకొని ఎప్పుడు ఏ స ఏ పరిస్థితినైనా ఎంజాయ్ చేయడం నేర్చుకోండి.
ఏ కష్టంలోనైనా ఇన్వాల్వ్ అవ్వండి, అది ఒక ఆటలా ఉంటుంది. జీవితం మనకు ఒక సమరం. ఇది నిరంతరం పోరాటం చేసేటటువంటి వ్యక్తికి ఒక ఆటలాగే ఉంటుంది, ఒక సయ్యాటలాగే ఉంటుంది. ఈ విషయాన్ని మనం గమనించి ముందుకెళ్ళగలిగినప్పుడు మనం ఎప్పుడూ విజయపదంలోనే ముందుకెళ్తాం. వెనక్కి చూడాల్సినటువంటి అవసరం ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. ఆ విధమైనటువంటి స్థాయిలో మీరు అందరూ ఉండాలని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.